హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. వీడియో వచ్చేసి నా యష్ తల్లిది తొట్టెలు అనమాట. ఈ తొట్టెలకు ముందుది బైక్ తీసే వీడియో ఇది. బైక్ తీయడం అంటే ఒక ఒక బిందెకు ఐదు చెంబులతో ఇట్లా నీళ్ళు తీసుకొస్తారు. బిందెకు బొట్లు పెట్టి ఇంకా అది బాయ్ అనమాట, బాయ్ అంటారు. అక్కడైతే పాలధార నీళ్ళధార పోస్తారు అట్లా. నూనె దారన పాల నీళ్ళ దార, నూనె దార పాలధార. నూనె దార అంటే నూనె దార నీకు పాలధార నాకంటే పిల్లలకు పాలు బాగా వస్తాయని అర్థం. ఆడ మొత్తం మ్యాటర్ వచ్చేసి పిల్లకి పాలు రావాలి కాబట్టి నూనె దార నీకు పాలధార నాకు అనాలి అంటారు. కాకపోతే పాలధార వచ్చేసి నాకైతే ఏమి ఉండదు కాబట్టి చెయ్యాలి, చే పద్ధతి ప్రకారం చేయాలని చేసినాము. పాలధార ఉండదు అని అంటున్నావేంది లావణ్య అనుకుంటారేమో. అయితే ఇప్పటికే అర్థమై ఉంటుంది. ఇంతకుముందు చూసిన సిస్టర్స్కి అయితే తెలుసు, కొంతమందికి అయితే తెలుసు. నాకైతే పిల్లలు కాలేరు అని కొంతమందికి అయితే తెలుసు. సబ్స్క్రైబర్స్లల్లో సిస్టర్స్ వాళ్ళు ఉన్నారు కొంతమంది, వాళ్ళకైతే తెలుసు. అయితే ఇంత లేటు తీసుకుంటున్నావు పెంచుతావా మరి ఇంత లేట్ తీసుకున్నావు అనుకో అనుకుంటే ఇంకా ఏం చేయలేం మనము. ఇదంతా ఇక దేవుని చిత్తం మీద ఆధారపడి ఉన్నది. ఇంకా ఇదైతే ఒడిబియ్యం బ్యాగ్ తీసి వచ్చినాక ఒడిబియ్యం పోసారు అనమాట మా వాళ్ళు, మా కాకయ్య, మా తమ్ముళ్ళు, మా మరదళ్ళు. ఇక్కడైతే ఎల్లో కారీ ఎల్లో సారీ ఉంది కదా, అది మా అక్క. మా అక్క తర్వాత అందరూ నాకన్నా చిన్నోళ్ళు అనమాట. చెల్లెళ్ళు, మా తమ్ముళ్ళు, మరదళ్ళు అందరు చిన్నోళ్ళు ఇక వాళ్ళందరూ. అయితే ఇక్కడైతే ఒడిబియ్యం పోస్తుర్రు. ఒడిబియ్యం అయిపోయినాక తొట్టెలు అనమాట. ఇక్కడ సైడ్ అక్కడ సైడు ఉన్న పిల్లలు గిట్ట మా చెల్లెళ్ళ పిల్లలు వాళ్ళందరూ. వాళ్ళైతే పెద్దగా వాళ్ళందరూ పెద్దగా అయిపోయారు కానీ ఇప్పుడు నా బిడ్డనే చిన్నగా ఉన్నది. కాకపోతే ఇంకా ఏం చేయలేము దానికి. చేతికున్న ఐదేళ్ళు ఒకలా ఉండే కాబట్టి ఒక రాత ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. అయితే మేము ఐదుగురు అక్కచెల్లెళ్ళము. అయితే అందులో ఫస్ట్ మా అక్క, తర్వాత నేను, నా తర్వాత ముగ్గురు చెల్లెళ్ళు, తమ్ముడు. ఇంకా వీళ్ళందరూ పెళ్ళిళ్ళు అయిపోయినాయి, పిల్లలు అయిపోయినాయి. వాళ్ళు ఇప్పుడు ఒక ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ అట్లా ఉంటారు పిల్లలు. ఇంకైతే నాకేమనిపిస్తుంది అంటే మా అక్క పిల్లలు ఇప్పుడు పెళ్ళికి వచ్చిర్రు. వాళ్ళతో కాకుండా ఒక రెండు మూడు ఒక ఐదు సంవత్సరాలు తేడా తీసుకున్న ఇప్పుడైతే ఫిఫ్టీన్ ఇయర్స్ అన్నా ఉంటుండే, చదువులు అయితే అయిపోతుండే కాలేజీకి అట్లా. ఇప్పుడు ఇప్పుడు ఇంకా స్కూల్కి వెళ్తలేదు నా ట్వంటీ ఇయర్స్ అయితే ఎట్లనో గడిచిపోయినాయి. ఇంత లేట్ చేసినా అనిపిస్తుంది కదా మీకు. ఎందుకంత లేట్ చేసినావు లావణ్య, మరి అప్పట్లోనే పెంచుకోవచ్చు కదా అను అనుకుంటారేమో. అయితే నాకు మొత్తమే కాకపోతే నేను ఏదో ఒకటి ఒకటి డిసైడ్ అవుతుండే. నాది ఏదన్నా నిలబడుతుందేమో అన్న ఆశతో ఉండే అనమాట ఇన్ని రోజులు. ఎందుకంటే నేను ఎవరు మళ్ళీ బయట నుండి తెచ్చుకొని వారిని పెంచుతున్న టైంలో నాది అయ్యి నిలబడింది అనుకో, వారిని ప్రేమతో చూడలేము అన్న చూడలేమేమో అన్న అది ఉండే నాకైతే. ఇంకా నేను మొత్తము నాది డిసైడ్ అయిపోయినాక, ఫిక్స్ అయ్యి నాది నిలబడదేమో ఇక అనుకున్నాక, నాది నిలబడదేమో అని ఎందుకు అనుకున్నా అంటే నేను చాలా ఆశపడ్డా నాకు ఖచ్చితంగా నిలబడుతుంది ఏదో ఒకటని. సంవత్సరానికి రెండు మూడు రెండు మూడు అట్లయితే పోతుండే. రెండు మూడు రెండు మూడు అని నువ్వెట్లా మూడెట్లా పోతాయి లావణ్య సంవత్సరానికి, నువ్వేం మేము పిచ్చోళ్ళమా వినేటోళ్ళం అనుకోవచ్చు. రెండు మూడు అంటే నాకు రెండు నెలలు వెళ్ళి మూడు నెలలు పడే టైంలోనే పోతుండే. అది ఏందో అర్థం కాకపోయేది. హాస్పిటల్కి వెళ్తేనేమో ఏం లేదంటుండే, దేవుళ్ళ కాడికి వెళ్తేనేమో ఉన్నది ఉన్నది అంటుండే. ఆ లాస్ట్ అయితే కరోనా టైంలో సెవెన్ మంత్స్ అంటారు, ఫోర్ మంత్స్ అంటారు. అయితే కడుపు అయితే పెరిగింది కానీ అందులో పిండం అయితే లేదంటారు డాక్టర్ల దగ్గరికి పోతే. మళ్ళీ ఇక అది ఎట్లా మాయమైందో మాయమైంది కడుపులోనే. ఇక నేను అప్పటి నుంచి డిసైడ్ అయినా ఇంకా ఇంకా నేను ఇంకా ఆశ వదిలించుకున్నా ఆ రోజు నుంచి.
అంటే మేము పెద్దమ్మ
తల్లి దేవుని దగ్గర తిరుగుతున్నాం ఆ టైంలో. అప్పట్లోనే లాక్డౌన్ పడ్డది. అంటే వారం వారం పోయేది, సండే సండే కూర్చునేది అక్కడ. ప్రతి సండే మేము ఒక రెండు నెలలు మూడు నెలలు తిరిగేది. ఆ టైంలో నేను ఉన్నది నిలబడింది అన్నాడు. ఇంకా లాక్డౌన్ పడే టైంలో ఒక ఒక వారం వెళ్తే నాలుగు నెలలు ఉంది అని చెప్పిండు. సరే లాక్డౌన్ పడ్డది ఉంది కదా ఉన్న ఉందన్నాడు కదా అనేసి మేము ఊరుకున్నాం. మా ఆయన గిట్ట చూడలేడు, ఎవరు పబ్లిక్ తిరగలేరు కదా అప్పుడు. లాక్డౌన్ తీసేసినాక మళ్ళీ పోయేసరికి ఇంకోసారి ఏడు నెలలు అన్నాడు. సెకండ్ లాక్డౌన్ పడకముందు ఏడు నెలలు అన్నాడు. సరేలే పోదాము అనుకొని ఇంకా మళ్ళీ ఊరుకున్నాము. లాక్డౌన్ మళ్ళీ సెకండ్ పడ్డది, ఇంకా మళ్ళీ పోనీకి లేదు ఏం లేదు. అట్లా అని ఊరుకున్నాము. ఇంకా కడుపు అయితే పెరిగింది కానీ అందులో హాస్పిటల్ పోయి స్కానింగ్ అది ఇది తీపిస్తే ఏం లేదు ఏం లేదు అంటారు. మళ్ళీ ఇట్లా ఇట్లా అంటారు, స్కానింగ్లో ఏం లేదు అని పోతే లాక్డౌన్లో అన్నీ అయిపోయినాక పోతే నాలుగు నెలలకు వచ్చింది అంటాడు మళ్ళా. ఏ నెల నుంచి నాలుగు నెలలకు రావడం ఏంది, ఇంకా ఇదంతా ఆగమాగం ఉంది అనేసి మేము మళ్ళీ పోలేనే ఇంక పోలేదు. ఇంక అప్పటి నుంచి నా కడుపు అయితే ఇంక అట్లనే ఉండిపోయింది. కడుపు కడుపు అంటున్నావు లావణ్య, నెల నెలకు తెలియదా నీకు వచ్చేది అంటారేమో. నాకు నెల నెలకు రావడం కాదు, నాకు రోజు అయ్యేది బ్లీడింగ్ కొంచెం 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 కొంచెం. అది ఎందుకో ఏమో ఏం మాయనేమో అర్థం కాదు. ఏం మాయ అంటే ఇంకా నాకున్నది ఫస్ట్ నుంచి బాలమ్మ బాలమ్మ అనే అంటారు. పెళ్ళైన కొత్తలో బాలమ్మ ఉన్న ఇంట్లో పోయినాము.
ఏమ ఏమైందో ఏమోనో ఏ ఫస్ట్ నాకు నిలబడి నిలబడుతుంది అనుకున్నది పెళ్ళైనాక మూడు నెలలకు. అప్పటి నుంచి ఇదే స్టోరీ నాది. ఇక మొత్తం లైఫ్ లాంగ్ పదిహేను ఏళ్ళు ఆ రోజుతో ఏడు నెలలు ఉందన్నప్పటి వరకు లాస్ట్. మళ్ళీ నాకైతే ఇంకా రెండు నెలలు మూడు నెలలు అయితే నిలబడలేదు, అప్పటికే లాస్ట్ అయిపోయింది. ఇక నాకు ఆశ వదిలించుకొని నేనైతే ఇంకా ఐవీఎఫ్ ఇటు వెళ్ళిన. ఐవీఎఫ్ ఇట సక్సెస్ కాలేదు.
ఐవీఎఫ్ సికింద్రాబాద్ ఫార్టీ నైన్ హాస్పిటల్లో పోయినా. అంటే అప్పుడు యూట్యూబ్లో వీడియోలు బాగా చూసేది, ఏ ఎక్కడ పోతే ట్రీట్మెంట్ ఇస్తారో ఏం చేస్తారో, మూఢనమ్మకాలు నమ్మిన వాళ్ళు అవన్నీ గన్ని రోజులు టైం వేస్ట్ చేసినాం అనుకుంటారేమో. నేను చాలా హాస్పిటల్లో తిరిగిన, దాంతోపాటు దేవుళ్ళ దగ్గర గిట్ట తిరిగిన. లాస్ట్కి ఇంకా ఇది ఫిక్స్ అయ్యి ఇంకా ని నిలబడదేమో అన్న ప అది ఏడు నెలది ఎప్పుడైతే పోయిందో అప్పటి నుంచి నాకు గట్టి నమ్మకం ఇక అయిపోయింది. అంటే మనకి ఒక ఏజ్ వచ్చే వరకే ఎగ్స్ రిలీజ్ ఉంటాయి అనమాట. అన్నీ నేను ఊరికే నిద్ర పోకుండా రెండు గంటల రాత్రి దాకా, మూడు గంటల రాత్రి దాకా అన్ని వీడియోస్ చూసేది. ఆ చూసి చూస్తున్న సమయంలోనే నాకు ఫార్టీ నైన్ హాస్పిటల్ వీడియోస్ వచ్చినాయి. అప్పుడు ఏమంటే డబ్బులు తక్కువ తీసుకుంటున్నాము అన్నట్టుగా ఇచ్చిర్రు. ఏమన్నా తక్కువ తీసుకుంటారేమో అన్నట్టు మేము పోయినాము. పోయినా కానీ ఏం డబ్బులు ఏం తక్కువ కాలేదు. పోయినప్పుడల్లా ఇరవై వేలు ముప్పై వేలు అట్లా అయ్యేది మందులకే, ఓన్లీ ట్రీట్మెంట్ ఇవ్వడానికి కాకుండా. అంటే హార్మోన్స్ పెరగడానికి ఏమేమో ఇస్తుండే వాళ్ళు. కడుపుకి ఇంజక్షన్లు ఏమేమో ఘోరంగా ఉండేవి. మొత్తం ఒళ్ళు ఊనమైంది తప్పితే ఏం లేదు, అసలు నిలబడలేదు. త్రీ బేబీస్ చేస్తామన్నారు. ఒక లక్ష ఎనభై వేలు ఏమో తీసుకున్నారు. అంతకుముందు మాకు బాగానే అయినాయి బయట. ఒక లక్ష ఎనభై వాళ్ళకి ఇచ్చినాం, చిల్లర చిల్లర ఒక యాభై వేలు దాకా అయినాయి. మళ్ళీ మాకు మా కడుపు క్లీన్ చేయాలి అట్లా ఇట్లా అని దానికి హిప్రోస్కోపీ అన్నీ దానికి పెట్టించిర్రు ముప్పై వేలు. అందులో పోతే ఇంకా పైసలతోనే పని. మళ్ళీ సెకండ్ టైం గిట్ట పో ఛాన్స్ తీసుకుందామా అనుకున్నాం కానీ మళ్ళీ నిలబడదేమో అన్న ఆశ, భయం ఒక సైడు. అట్లా అనేసి ఇంకా మేము మళ్ళీ వెళ్ళలేదు. అక్కడ నుండి మళ్ళీ ఫోన్ గిట్ట వచ్చింది, మళ్ళీ ట్రీట్మెంట్ ట్రై చేస్తారా అని. ఇంకా వెళ్ళలేదు. వెళ్ళకపోగా ఈ ఏజ్లో ఒళ్ళు ఊనమవుతుంది తప్పితే మొత్తం ఇంజక్షన్లు అనమాట. ఇక తెలుసు ఏమో, తెలిసి ఉంటుంది ఐవీఎఫ్ ట్రీట్మెంట్ ఎట్లుంటుందో, అది తీసుకున్న వాళ్ళకే తెలుస్తుంది. సరేలే అనేసి ఆశ వదిలించుకొని ఇంకా బయటనైతే అందరినీ, అంటే చుట్టాలలో మాత్రం చెప్పలేదు, బయట వాళ్ళకి బయట నుండి తీసుకుందామన్న ఆలోచననే ఉండే ఫస్ట్ నుంచి. ఇక మనది కాకుంటే బయట నుంచి తీసుకోవాలంటే దగ్గర దగ్గర తీసుకుంటే మళ్ళీ లేనిపోని టెన్షన్లు అన్నట్టు మా ఆయన వాళ్ళ ఫ్రెండ్కు తెలిసిన వాళ్ళది తీసుకున్నాం నా యష్ని. ఇప్పుడు ఇప్పటికైతే నా యష్ బాగానే ఉంది. ఇన్ని రోజులు అయితే వీడియో పెట్టలేదు, ఎందుకంటే నాకే టైం సరిపోలేదు. నా యషునికి కేర్ తీసుకోవడమే నాకు సరిపోతుంది. ఇప్పుడు అది కొంచెం నడుస్తుంది, కొన్ని కొన్ని మాటలు మాట్లాడుతుంది.
ఇంకా అమ్మ అని అయితే గట్టిగా అనదు, మా అమ్మ అమ్మ అంటది. ఇంక ఇప్పుడైతే ఆ ఇప్పుడు ఇరవై పద్దెనిమిది ఏళ్ళు పంతొమ్మిది ఏళ్ళు పడిన టెన్షన్ అంతా మర్చిపోయి ఇప్పుడు నా ఆలోచన మొత్తం నా యష్ మీదనే అనమాట.
ఇక నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎవరికైనా ఐవీఎఫ్ వెళ్ళాలి అనుకుంటే ఒక ఏజ్ లోపలనే ట్వంటీ ఫైవ్ థర్టీ లోపలనే వెళ్ళండి. మీకు తెలిసిన వాళ్ళకి ఎవరైనా చే తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి. థర్టీ లోపలంటే ట్వంటీ ఫైవ్ నుండి థర్టీ లోపలనే ఐవీఎస్ ఐవీఎఫ్ ఈజీ అవుతుంది. నేను గిట్ట అనుకునేది యాభై నాలుగేండ్ల వయసున్న ఆమెనే కన్నది, నేను కనలేనా అనుకున్నా. కానీ అది అందరికీ వీలు కాదు, అది కష్టమైన పని, తట్టుకోలేరు కొంతమంది అయితే. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి, తొందరనే ఐవీఎఫ్ గిట్ట చేసుకో ట్రీట్మెంట్ చేయాల్సి వస్తే చేసి చేయించుకోవాలి థర్టీ లోపే. థర్టీ తర్వాత అయితే ఇంకా అంత ప్రాబ్లమే, హార్మోన్స్ ప్రాబ్లమే, ఏ ఇంకో అది జెంట్స్ది అది స్పర్మ్గా ప్రాబ్లం ఉందంటారు, అంటే క్వాలిటీ తగ్గిపోతాయి అన్నమాట. ఇవి క్వాలిటీతో ఉండాలంటే థర్టీ లోపే చేయించుకోవాలి ఎవరమైనా కానీ. అట్లా చేయించుకో ఇంకా వెయిట్ చేస్తాము అనుకుంటే మన ఇప్పుడు ఏమంటారు ఎగ్స్ స్పర్మ్ రెండు భద్రంగా పెడతారంట. అట్లా డాక్టర్లను అడిగి అట్లనన్నా పెట్టించుకోవాలి. కాకపోతే ఏజ్ ఎక్కువైతే మాత్రం క్వాలిటీ ఉండే అని డాక్టర్లు అయితే లాస్ట్కి చెప్పిన మాట మాకు ఇది. ఏజ్ ఎక్కువ ఉంది కాబట్టి ఛాన్సెస్ తక్కువ ఉన్నాయేమో, ఇట్లా జరిగిందేమో అని అన్నారు లాస్ట్కి. ఇంకేం చేయలేం, మన రాతలో ఏది రాసి పెట్టుంటే అదే జరుగుతుంది లాస్ట్కి. నేనైతే థర్టీ లోపలైతే వెళ్ళలేదు, థర్టీ ఫైవ్ ప్లస్సే ఉండే నాకు. అందువల్ల నేను ఏం చెప్తున్నా, ఇంకా ఏం కాదులే అనుకునే ఛాన్స్ అయితే అస్సలు ఇవ్వద్దు. ఏజ్ తక్కువ ఉన్నప్పుడే వెళ్ళాలి, మనం పెట్టిన డబ్బులకైనా ఫలితం ఉంటుంది కావచ్చు. నేను అట్లయితే అనుకుంటున్నా. లాస్ట్కి మనము ఎన్ని ఛాన్స్ ఒక రెండు మూడు ఛాన్సులు ఉంటాయి అంటే ఆ మూడిట్లలో ఏదైనా ఒకటి సక్సెస్ కావచ్చు. ఏదన్నా ఫస్ట్ ఫెయిల్ అయినా ఏజ్ ఉన్నప్పుడు ఇంకో దానికి గిట్ట ఛాన్స్ తీసుకోవచ్చు. నేను చెప్పదలుచుకుంది అయితే అదొకటి. ఎవరైనా వెళ్ళాలంటే తొందరగా వెళ్ళండి ఐవీఎఫ్. ఇంకా చాలామంది ఉంటారు కదా, వాళ్ళకైతే చెప్పండి. ఎవరైనా తెలిసిన వాళ్ళు చాలామంది చాలా కష్టాలు పడేటోళ్ళు ఉంటారు కాబట్టి పిల్లల ద్వారా నేను పడ్డ కష్టాలు అయితే సందర్భాన్ని బట్టి ఒక్కొక్కటి చెప్తూ ఉంటా. అడిగితేనే అది అడిగినా అడగకున్నా నాకు సందర్భం వచ్చినప్పుడు నేను ఏదో ఒకటి చెప్తూనే ఉంటా, ఏంది ఈ పిల్లలు కాని వాళ్ళ పరిస్థితి ఏంది అని.
పిల్లలు కానోళ్ళని సమాజం ఎంత చిన్న చూపు చూస్తుంది, ఏంది ఎన్ని కష్టాలు ఉంటాయి అనేది ముందు ముందు చెప్తా నేను. ఇంక ఇప్పటి నుండి అయితే అన్నీ ఎవరికి ఏం భయపడేది లేదు. నేనైతే డిసైడ్ అయినా వీళ్ళు ఇట్లా అనుకుంటారు వాళ్ళు అట్లా అనుకుంటారు అనేసి నా ఫ్లోలో నేను వెళ్ళిపోతూనే ఉంటా. ఇప్పటి నుంచి ఆగేది లేదు. ఇంతకుముందు అయితే కొన్ని టెన్షన్లు ఉండే, ఆ టెన్షన్ల వల్ల అయితే యూట్యూబ్ నేను సరిగా చేయలేకపోయినా. ఇప్పుడు గిట్ట ఉన్నాయి, దాన్ని దాటుకుంటూనే నేను ముందుకెళ్ళాలనుకుంటున్నా. ఈ విషయంలోనైతే ఐవీఎఫ్ ట్రీట్మెంట్ ద్వారా మా ఆయన నేను నన్ను ఎన్ని బాధలు పెడతాడో ఎంత కోసుంటుందో అనుకున్నా కానీ చిన్న చిన్న దానికి చాలా గొడవలు తీస్తుండే. కాకపోతే ఐవీఎఫ్ ట్రీట్మెంట్ గురించి అయితే నేను పడ్డ బాధ ఆయనకు తెలుసు కాబట్టి, ఆయన కళ్ళతో చూసిండు కాబట్టి ఇంజక్షన్లు అవి ఇవి ఇంకా ఆయన ఏం అనలేడు. ఇంకా ఇది ఈ రోజుతో ఇంకా ఈ వీడియో అయితే ఇంతే. ఇంకా ఇక్కడ మా వాళ్ళు అందరు ఫొటోస్ తొట్టెలు అయిపోగానే అవి ఇవన్నీ దిగినాయి ఇవి. ఇంకా నా బిడ్డ బర్త్డే వీడియో ఉంటుంది, అది గిట్ట పెడతా చూడండి ఫ్రెండ్స్. ఇది ఇది అయిపోయినాక అది అది పెడతా. బర్త్డే గిట్ట అయింది నా బిడ్డది చూడండి. చిన్ని చిట్టి తల్లి నాది, చిట్టి చిలకమ్మ, చిట్టి చిట్టిగా ఉంటుంది నా తల్లి, బుడ్డ బుడ్డ బక్క బక్కగా పొట్టి పొట్టి అంటారు, ఇంకా పెరుగుతలేదు అంటారు. ఏం చేస్తాం, తల్లి పాలు బలం అంటారు కదా. నేనైతే ఇంకా అదృష్టానికి నోచుకోలేదు కాబట్టి మీది పాలే దానికి. చూడండి ఎంత చిట్టి చిట్టిగా ఉంది నా బడ్ నా చిట్టి యష్ తల్లి. ఇంక ఇప్పుడు గిట్ట అంతే చిట్టి చిట్టిగానే ఉంటుంది, అది లడ్డు ఉండదు, బక్క బక్కగానే ఉంటుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ రోజుతో ఈ వీడియో అయితే క్లోజ్ చేస్తున్నా. ఇంకా ఇగో వీళ్ళు మా చెల్లెళ్ళు ఇద్దరు ఆ రోజు తొట్టెల రోజు దిగినారు, లాస్ట్కున్నాయి ఈ ఫోటోలు. ఎందుకంటే ఇంకా మళ్ళీ ఫోటోలు డిలీట్ చేసుకోలేను నేను, నా తీపి గుర్తులు అన్నమాట ఇవి. అన్నీ పెట్టేసిన ఎవరేమన్నా అనుకొని.